Hallelujah, hallelujah.
దేవుడు మనకి ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని చాలా జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుందాము. ప్రతి ఒక్కరు కూడా తల వంచండి, ప్రార్థన చేసుకుని ఈ యొక్క వాక్యపు ధ్యానంలోనికి వెళ్ళిపోదాం. అందరూ కూడా పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా కూడా మమ్మల్ని కాపాడి ఆయన మరొక ఉదయాన్నే మేము చూడడానికి, ఉదయాన్నే నీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన, ముఖ్యంగా విదేశాలలో అలాగే స్వదేశంలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలను, ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలను, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలను, అలాగే ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశించడమే కాకుండా, వాక్యం వినడమే కాకుండా, విన్న వాక్యానుసారంగా చెప్పబడుతున్న వాక్యానుసారంగా బ్రతికే జీవితం ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును, అధైర్యంగా ఉన్న వారికి ధైర్యమును మీరే దయచేయమని. అలాగే ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు, బాధలు చెప్పుకోలేనివి ఎన్నో ఉన్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మీ మాటతో వారిని బలపరచండి, మీ మాటతో వారిని సమాధానపరచమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఇప్పుడు వాక్యములు ధ్యానిస్తూ ఉండగా మీరు వారితో మాట్లాడి వారిని బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ఆ ప్రభు పేరట హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ అందరికీ శుభాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతిరోజు కూడా దేవుడు మనల్ని తన వాక్యంతో మనల్ని నింపుతూ ఉన్నాడు. మరి ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, మన జీవితానికి, ఈ శరీరానికి, శరీరం బలంగా ఉండడానికి కావలసిన ఆహారం అయితే, ఆహారాన్ని మనకు ఉంటే మీకు నచ్చినట్టుగా, మీకు ఇష్టం వచ్చినట్లుగా తినడానికి కూడా లేని పరిస్థితి వచ్చేసింది. నీ శరీరానికి ఏదైతే బలమో, ఏదైతే ఆరోగ్యాన్ని ఇస్తుందో అది తినడం అనేది రోజు బాగా సంతరించుకుపోయింది. ఎందుకంటే ప్రేమ దేవుని వల్ల ఈ శరీరం కొరకు ఏం తినాలో ఏం తినకూడదో అని ఆలోచించి తినవలసిన రోజులు వచ్చేసాయి, ఇష్టం వచ్చినవి తినడానికి వీల్లేదు. అలాగే ఆత్మకు కూడా మనం ఆహారం పెట్టాలి. ఈ ఆత్మకు ఆహారం ఏది పెట్టాలి అంటే బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలు, అంటే వాక్యాన్ని, దేవుని యొక్క ఆ మాటను మనం జీవాహారముగా తీసుకోవాలి. ఇది ప్రతిరోజు మనకు అందుతుంది. ప్రతిరోజు మనం దీన్ని ధ్యానిస్తున్నాం. ధ్యానిస్తున్న మనకి రోజు రోజుకి బలం రావాలి, రోజు రోజుకి ధైర్యం రావాలి, రోజు రోజుకి దేవునిలో ఆధ్యాత్మికంలో గొప్పగా ఎదగాలి. ఇక మనం దేనికి భయపడకూడదు, కేవలం దేవునికి భయపడాలి. కేవలం దేవుని మాటే మన బ్రతుకులో చూపించడానికి స్థిరపడిపోవాలి అన్నది నా యొక్క కోరిక. ఇది దేవుని కోరిక. కాబట్టి ప్రేమ దేవుని వలన ఈరోజు కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో ఈ యొక్క 10వ తారీఖున యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జననం గురించి మనం మాట్లాడుతాం. ఈ డిసెంబర్ నెలంతా కూడా ఆయన జననం, ఆయన భూమి మీద జన్మించడానికి గల కారణాలు ఎందుకు, ఆయన భూమి మీద జన్మించినప్పుడు ఆయనకి ఇచ్చిన మర్యాద ఏంటి అంటే ఇవన్నీ మనం ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ వెళ్తున్నప్పుడు ప్రేమ దేవుని వలన చాలా విషయాలు మనల్ని ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. మరి కొన్ని విషయాలు అయితే బాధను కలిగిస్తున్నాయి. మరి కొన్ని విషయాలు అయితే మనం సరి చేసుకోవాల్సినవి కూడా చాలా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు కూడా వాక్యము అద్దం లాంటిదని చెబుతూ ఉంటారు. వాక్యం కూడా అదే చెబుతుంది. అద్దం ముందుకు వెళ్ళి మనం నిలబడినప్పుడు మనం ముఖం చూసుకుంటాము, ఏదైతే సరిలేదో సరి చేసుకుంటాము. అలాగే వాక్యం ముందుకు వచ్చినప్పుడు కూడా వాక్యం మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాట్లాడుతున్నప్పుడు ఆ వాక్యము నాకేనని మనం గ్రహించి మనం సరి చేసుకోవాల్సినవి కూడా ఉంటాయి. అవి సరి చేసుకోవాలి. అర్థం చేసుకోండి ప్రేమ దేవుని వలన. అవి సరి చేసుకోవడానికి నువ్వు చేయవలసిన పని ఏంటంటే ప్రతిరోజు కూడా లేవగానే ఈరోజు ఎలా తయారయ్యారంటే చాలా మంది పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, లేవగానే ముందు ఆ యొక్క మనకి మళ్ళీ గొప్ప అవకాశం మనకు రోజు అనుగ్రహించిన దేవునికి ప్రార్థించాలని కానీ, ఆయన స్మరించుకోవాలని కానీ, మోకరించాలని కానీ, మోకరించలేకపోతే కూర్చునైనా కానీ దేవుని స్మరించి ప్రార్థించాలనుకున్న వారు చాలా తక్కువ మంది ఉన్నారు. మరి ఏం చేస్తారు అని మీరు ఒక్కసారి నన్ను అడిగితే నేను చెప్పే మాట ఏంటంటే, వెంటనే కళ్ళు తెరవకుండానే మెలకు రావగానే చేతితో తడుముకుంటారు. ఏంటి చెప్పండి, బాగా ఆలోచించండి ప్రేమ దేవుని వల్ల. లేవగానే కళ్ళుకి తెరవరు కానీ మనం ఆటోమేటిక్గా మేల్కుంటాం. మేల్కొన్న తర్వాత ఫస్ట్ వెంటనే మనం చూసేది ఏంటంటే చేతితో తడుక్కుంటూ ఉంటాం. ఏంటయ్యా తడుక్కునేదంటే బైబిల్ అనుకుంటారేమో, కాదు ప్రేమ దేవుని వల్ల.
బైబిల్ తల కింద పెట్టుకు పడుకోవడానికి ఇష్టపడతారు తప్ప అది తలలోనికి ఎక్కించుకోవడానికి ఇష్టపడే జనాలు తక్కువైపోయారు ప్రేమ దేవుని వల్ల. ఇది ఆచారం కూడా బైబిల్ చదివే పని కూడా లేదు కదా. క్యాలెండర్లో వాగ్దానం ఉండదు. ఈ రోజుకు సంబంధించిన వాగ్దానం ఆ రోజు రాసి పడేస్తారు అక్కడ. అది వెంటనే లేస్తాము, చదివేసుకుంటాము. దేవుడి వాక్యం చదువుకున్నాను, ఈ వాక్యం నాలో ఫలింపజేయును గాక. అవును, ఫలింప చేయాలంటే నువ్వు వాక్యానుసారం బతకాలన్న విషయం మర్చిపోతాం. ఆ వాక్యం దగ్గరికి వెళ్ళినప్పుడు చదువుకుంటాము, చదివేసుకున్న దేవుడు నిన్ను దీవించును గాక. ఎస్, చదువుకున్న బ్రహ్మ మంచి వాక్యం వచ్చింది అని తండ్రి ఈ వాక్యం నాలో నెరవేర్చిందండి. Very good. వాక్యం నెరవేరాలి అంటే మరి ఏం చేయాలి? ఫర్దర్గా ఏం చేయాలి? నెక్స్ట్ నువ్వేం చేయాలి? లేచి చదివేసుకున్న ప్రార్థిస్తే సరిపోతుందండి. చాలా ప్రేమ దేవుని వల్ల చాలు. అలాగే ఇప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, లేవగానే ముందు ఒకవేళ పక్కన పెట్టుకున్న బైబిల్ అనేది తీసి చదవాలి, లేదా వెంటనే మోకరించి ప్రార్థన చేయాలి. కానీ చాలా మంది వెతికేది ఏంటంటే సెల్ ఫోన్. అది మటుకు చాలా చాలా భయంకరమైన పరిస్థితి ప్రియమైనది. ఎందుకు చెప్పమంటారా? సెల్ ఫోన్ దగ్గర పెట్టుకు పడుకోవడం అనేది ప్రమాదకరము. ఈ ప్రమాదకరమైన ఫోన్ పక్కన పెట్టు పడుకుంటారండి. సాధ్యకు దూరంగా వెళ్ళకూడదు. ఇంటి మన మంచం పక్కన బోర్డు ఉంటే బోర్డు కట్టేసి ఆ సెల్ ఫోన్ పక్కన పెట్టు పడుకుంటారు. అంతవరకు చూసేసి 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 రైట్ అంతా పడుకునే ముందు కూడా ప్రార్థన ఉండదు కదండి చాలా మందికి. అంటే ఎందుకు ఈ విషయాలు నీతో మీతో నీతో మనందరితో కూడా మాట్లాడుతున్నాడు దేవుడు అంటే బహు జాగ్రత్త కలిగి జీవించాలి. సెల్ ఫోన్ ఎత్తుకునే నీవు దేవుని వెతకవా? దేవుని ప్రార్థన చేయవా? ఒక్కసారి ఆలోచించిన ప్రేమ దేవుని వల్ల మనకు ఈ రోజు మరొక రోజు దేవుడు అవకాశం ఇచ్చాడు, మరొక సంవత్సరంలో అవకాశం ఇవ్వబోతున్నాడు. మరి దేవుడు అవకాశం ఇస్తే ఈ అవకాశాన్ని మనం ఏం చేస్తున్నాం? సద్వినియోగం చేసుకుంటున్నామా, దుర్వినియోగం చేసుకుంటున్నామా? జాగ్రత్తగా ఆలోచించిన ప్రేమ దేవుని వల్ల ఏం చేస్తున్నావు? దేవుడు అడుగుతున్నాడు నిన్ను. దేవుడు నమ్ముకున్నాను అంటున్నావు, చర్చికి వెళ్తున్నాను అంటున్నావు, ప్రార్థన చేసుకుంటాను అంటున్నావు, ఎప్పుడు చేస్తున్నావు? వీళ్ళతో 2 నిమిషాలు ప్రార్థన, భోజనం చేసేటప్పుడు అర నిమిషం ప్రార్థన, అర నిమిషం సెకండ్ కూడా ఉండదు, రెండు ఇచ్చావు దీవించావు. వెళ్ళేటప్పుడు కూడా హడావడిగా వెళ్ళేటప్పుడు అన్ని జ్ఞాపకం ఉంటుంది, ప్రార్థన జ్ఞాపకం ఉండదు. బండి ఎక్కిన తర్వాత బండి కూర్చొని ముసుగేసుకుని ప్రార్థన చేస్తాడు. ఏదైనా భర్త తోలుకు వెళ్ళిపోతుంటే, తమ్ముడు తోలుకు వెళ్ళిపోతుంటే వెనక ముసుగేసి అప్పుడు ప్రార్థన చేస్తాడు. అంటే ప్రార్థన చేసుకోవడానికి జ్ఞాపకం ఉండదు, సమయం ఉండదు, అన్ని చక్కబెట్టుకుంటాం. ఇది దేవునికి దూరం అయిపోయే ప్రజలుగా తయారయ్యారు. ఆనాడు మనం రక్షించడానికి వచ్చిన ఆ యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చాలా చాలా తేలికగా చూశారండి. ఆయన గౌరవం లేదు.
ఆయన గౌరవం లేదు. ఆ మరియ గారు గర్భంతో ఉండి ప్రసవవేదన పడుతున్నప్పుడు కూడా ఎవరు జాలిపడలేదు. లూకా సువార్త ఎంత దయాళు స్థితి అండి. ఒకసారి మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిన ఆ సమయంలో చాలా జాగ్రత్తగా ఈ మాట పదే పదే ఎందుకు చదవలసి వస్తుందంటే మీకు గుర్తు రావాలి, మీకు బుద్ధి రావాలి. ఆయన త్యాగాన్ని మర్చిపోతున్నారు, ఆయన ప్రేమ మర్చిపోతున్నారు. నేను నమ్ముకున్నా, నేను ఏ నమ్ముకున్నా నీవు వాక్యానుసారంగా బ్రతుకుతున్నావు. ఉదయకాల సమయంలో ఈ హెచ్చరిక మాట నీకు వినబడినప్పుడు నువ్వు సరి చేసుకోగలుగుతున్నావు అనేది ఒక్కసారి ఆలోచించండి. ఆధ్యాత్మికంగా ఎదుగుదల కావాలి కానీ లోకానుసారం ఎదుగుదల ఎంతవరకు రండి చచ్చిపోతున్న పరలోకం వెళ్ళదు. ఆధ్యాత్మికంగా ఎదిగితే ఆటోమేటిక్గా నీకేం కావాలో, నీకేం జరగాలని దేవుడు చేస్తాడని వాక్యం సెలవిస్తుందిగా. చూడండి ఒకసారి యేసుక్రీస్తు ప్రభు వారికి ఎలాంటి స్థితి తెచ్చారు అక్కడ ఉన్న వారు. కొంతమంది ధర్మశాస్త్రము తెలిసినప్పటికీ కూడా, ఆయన వస్తాడని తెలిసినప్పటికీ కూడా, కన్య గర్భంలో వస్తాడని తెలిసినప్పటికీ కూడా, అనేకమైన మాటలు రాయించినప్పటికీ కూడా ఏం చేశారో తెలుసా? లూకా సువార్త 2వ అధ్యాయం మళ్ళీ చదువుతున్నా. ఈ మాట మీకు బాధ కలిగించిన తర్వాత, ఆశ్చర్యపోయిన తర్వాత, ఎస్ మా గురించి కదా ఆయన, మరి మేము ఎలా బ్రతకాలి, నేర్చుకోవాలి, విని వదిలేయడం కాదు. ప్రేమ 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 ప్రేమించండి అయ్యారంటే ప్రేమించని చెప్పడం కాదు అయ్యా, ప్రేమించడం చూపించారు నువ్వు. అది మన యేసుక్రీస్తు ప్రభు చూపిస్తున్నారండి, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారు. నీ జీవితంలో ఏం జరగాలన్నా, నీ జీవితంలో ఏం జరగాలన్నా నువ్వు దేవుని అధికారికి ఒప్పుకో, ప్రార్థన చేయి, పిల్లల గురించి ప్రార్థన చేయి, భర్త గురించి ప్రార్థన చేయి, భార్య గురించి ప్రార్థన చేయి, సంఘం గురించి ప్రార్థన చేయి, ఇరుగు పొరుగు వారి గురించి ప్రార్థన చేయి, శత్రువుల కొరకు ప్రార్థన చేయి, నిన్ను నిందించే వారి కొరకు ప్రార్థన చేయి. ఏంటి చేస్తున్నారా? ఆయన రాకడ పరమార్థం కూడా ఏంటో తెలుసా? మీరందరూ సమాధానంగా ఉండాలనే. ఇమ్మానుయేలు అనే పేరు నీకు తోడై ఉన్నాడు. ఎస్, తోడై ఉన్నాడు ఆయన. ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు, ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు పరిస్థితి ఎలా ఉందనంటే 2వ అధ్యాయం 7వ వచనం సువార్త, తన తొలిచూలు కుమారుడు కని మరియ పొత్తు గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టులో పరుండబెట్టి. ఎంత బాధాకర విషయం ఒకసారి ఆలోచించి. పశువులు తొట్టి అనగానే ఆ పశువులు పాకలకు వెళ్ళినప్పుడు, ఇప్పుడు చూడండి, ఎక్కడైనా పశువులు కట్టినప్పుడు అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఆ గేదెలు వేసే పేడ లేదా అది ఎలా ఉంటుంది? శుభ్రంగా ఉంటుందా? సొంటు వాసన ఉంటుందా? మీరు ఆలోచించండి ఒకసారి, ఎలాంటి స్థలములో ఆయన్ని పరుండు పెట్టారు మీరు అర్థం చేసుకోండి.
గర్భిణీ స్త్రీ ప్రసవేదన పడుతున్నప్పుడు ఆ చుట్టుపక్కల వారికి జాలి కూడా అంత దారుణమైన స్థితిలో ఉన్నారండి మనుషులు. కరుడు కట్టుకుపోయిన హృదయాలు ఉన్నాయి అందరికీ. ఏ ఒక్కడు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకట్లేదు. మనుషుల యందు భయభక్తులు కలిగి బ్రతుకుతూ దేవుణ్ణి బాధ పెట్టేవారు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు చూడండి, పశువుల తొట్టులో పరుండ పెట్టారు. ఈ రోజు మనం వేస్తారు, క్రిస్మస్ చేసేస్తారు. ఏం వేస్తారు? పాక. ఆ పాకలో పశువులు ఉంటాయా? అండ్ ఈరోజు మీరు డెకరేషన్ చేసినంతగా లేదు అక్కడ. బాధ, దోమలు. యేసుక్రీస్తు ప్రభు వారి బాధ మీకు గుర్తుకు రావాలని చెప్తున్నాను. ఈ బాధ మీ అందరికీ అర్థం కావాలంటే మీరు యేసుక్రీస్తు ప్రభు వారి క్రిస్మస్ వేడుకలు చేస్తున్న మీరు, సంబరాలు చేస్తున్న మీరు ఒక్కసారి పాకేయండి. ఆ పాకలో శిశువు పడుకోబెట్టండి, ఆ తొట్టి పెట్టండి, తొట్టి శిశువు పడుకోబెట్టండి, తొట్టి చుట్టూ దోమలు పెట్టండి. అక్కడ గేదె వేస్తే కదా పేడ, పేడ పెట్టండి. అప్పుడు పరిస్థితి అర్థమవుతుంది. మనందరికీ కూడా మహా ఆనందాన్ని కలగజేయడానికి వచ్చాడు. వచ్చిన ఆయన ఎంత బాధపడుతున్నాడో, ఎంత బాధపడుతున్నాడో మీకు అర్థం కావాలి ప్రేమ దేవుడు వాళ్ళ. ఆ బాధ తెలిస్తేనే మనం బ్రతకగలం. ఆయన మన గురించి ఎంత బాధపడ్డాడని తెలియాలి. మీరు అందంగా డెకరేషన్ చేసినప్పుడు, ఆహా, ఇంత అందమైన పశువుల తొట్టిలో పడుకోబెట్టారా యేసుక్రీస్తు ప్రభు వారిని అని మనకు బాధ ఉండదు. అంటే మనం ఆనందంగా పాటలు పాడేసుకుంటాం తప్ప ఆ బాధను, మన గురించి ఇంత బాధపడ్డాడు దేవుడు అని అక్కడ మెసేజ్ మీరు ఇవ్వలేరు, చెప్పలేరు. మీరు ఆనందపడాలి, సంతోషపడాలి, కరెక్టే. ఆనందం సంతోషం దేనితో ఉండాలి? వాక్యంతో ముడిపడి ఉండాలి అంటున్నాడు. చాలా మంది మాట వింటున్నారు ప్రేమ దేవుడు. వింటున్న ప్రతి ఒక్కరికి కూడా నేను మాట్లాడుతున్నాను, వింటున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, నువ్వు చేసేది ప్రతిదీ దేవునికి మహిమకరంగా ఉండాలి ప్రేమ దేవుని వలన. ఈ మాట పదే పదే చదవండి. ముఖ్యంగా ఈ నెలలో క్రిస్మస్ సంబరాలు చేసే ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ మాటను వినాలి. ఈ మాటను విని, ఈ మాట చదివి దేవుని నామానికి మహిమ తెచ్చే విధంగా బ్రతకాలని కోరుకుంటున్నాను ప్రేమ దేవుని వలన. ఎంత దారుణంగా తయారైపోయారంటే క్రైస్తవులు చెప్తున్నారు వినండి. ఎవరికి నొప్పి కలిగినా పర్లేదు, కానీ మీరు మారకపోతే మట్టుకు పోయేది మనం నరకానికే. మారకపోతే పోయేది నరకానికే. ఇప్పుడు సంబరాలు చేసేటప్పుడు అంటే పదే పదే మాట చెప్తున్నానని అనుకోవద్దు. ఈ మాట వింటున్న వారు కూడా చాలా మంది మాట విన్న తర్వాత ఫోన్ చేస్తున్నారు. చేసి అడిగే మాట ఒకటి, అయ్యా వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు, మరి అక్కడ డ్యాన్స్ చేయడం వల్ల మీకు ఏమైనా నొప్ప అని అడిగారు నన్ను. అవును, నొప్పే. డ్యాన్స్ చేయమని దేవుడు ఇక్కడ చెప్పలే. ఆయన డ్యాన్స్ ఏంటి? దావీదు గారు నాట్యం ఆడారు కదా, అది పరిశుద్ధాత్మతో కూడినది. ఇక్కడ డ్యాన్స్ ఏంటి? సగసగ బట్టలేసి చేస్తారు, ఆడవాళ్ళు కూడా జీన్ ప్యాంట్ వేసి చేస్తారు. ఇదా? ఇది క్రైస్తవ్యమా? ఇది క్రీస్తుని ఆనందపరిచేదా? ఈ మాటలు చాలా మంది వింటున్నారు, వింటున్నారు. అందరికీ కూడా చెప్తున్న మాట ఏంటంటే, దేవుడికి నచ్చని సంబరాలు చేస్తున్నారు మీరు. దేవుడికి నచ్చని పని జరుగుతుంది రోజు. ఇది ఈ మాట చదవండి, అది మీకు చెయ్యాలనిపించదు. ఆత్మతో కూడిన ఆవేశంతో మీరు అక్కడ దేవుని వాక్యాన్ని చదువుతారు. ప్రియమైన దేవుని వాళ్ళ, అక్కడ గొర్రెల కాపరులకి పరిశుద్ధాత్ముడు లేకపోతే దేవుడి యొక్క దూత గాబ్రియేలు దూత వచ్చి ఏం చెప్పిందో తెలుసా? గొర్రెల కాపరులకి, చదువు లేని పామరులకు మొట్టమొదటిగా దేవుని దూత ఏమి చెప్పిన మాట ఏంటి చెప్పమంటారా? ఆ కింద మనం చదివి పైకి వద్దాము. 8వ వచనంలో, ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి రాత్రి వేళ తమ మందను కాచుకుంటుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ, ప్రజలందరికీ అంటే ప్రపంచంలో ఉన్న వారందరికీ, ప్రపంచంలో ఉన్న వారందరికీ, ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సంతోషకరమైన సువర్తమానం తెలియజేస్తున్నాను. వాక్యము గొర్రెల కాపరి వినబడింది. ప్రియమైన దేవుని వారు, ఆ పై వచనాన్ని మనం చూస్తున్నప్పుడు ఆయన స్థలము లేనందున పశువులు తొట్టిలో పరుండబెట్టినారు. ఇవన్నీ జాగ్రత్తగా ఆలోచించండి. ఇక్కడ గొర్రెల కాపరి దగ్గరికి వెళ్ళి, ఇదిగో మహా సంతోషకరమైన సువర్తమానం ప్రజలందరికీ. ఇప్పుడు సువార్త ప్రకటన ప్రారంభంలో ఎవరు చేశారు ఇక్కడ? యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టిన వెంటనే ఎవరు చేశారు క్రిస్మస్? దేవదూత. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం. ఇప్పుడు ఎవరు ఆరాధిస్తున్నారు అంటే దేవదూత వెళ్ళి సువార్త ప్రకటిస్తుంది. ఎవరికి వెళ్ళి? గొర్రెల కాపర్లకి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏమని ప్రకటిస్తుంది? ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానమును తెలియజేయబోతున్నాను. అవును, ఇది స్లోగా చెప్పవలసిన మాట కాదు, గట్టిగా చెప్పవలసిన మాట. ప్రియమైన దేవుని వల్ల ఇది ప్రకటింపబడాలి. యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీదకి 2024 సంవత్సరాల క్రితం రావడానికి కారణం ఏంటంటే, నీ పాపములు, నా పాపములు, నీ అపరాధములు, నా అపరాధములు క్షమించడానికి, కడిగి పడేయడానికి వచ్చాడు ఆయన. నీకున్న ఆ మురికిని వదిలించడానికి వచ్చాడు ఆయన. నీకున్న చెత్తను తీసేయడానికి వచ్చాడు ఆయన. ఇంకా రక్షణలోకి వచ్చిన తర్వాత కూడా, నువ్వు యేసుక్రీస్తు ప్రభువారిని ధరించుకున్న తర్వాత కూడా ఇంకా చెత్త పనులు చేస్తున్నావు, చెత్త ఆలోచనలు చేస్తున్నావు, నువ్వు దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నావేమో ఒక్కసారి ఆలోచించిన ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచించండి. ఉదయకాల సమయంలో లేచి దేవునికి ఆరాధించడం కానీ ప్రార్థన చేయడం కానీ లేని క్రైస్తవులారా, ఎంతవరకు దేవుని మీరు ఆనంద పెట్టగలరు? ఈ మాట విన్నప్పుడు మీకు నొప్పి కలగవచ్చు, ఈ మాట విన్నప్పుడు మీకు బాధ కలగవచ్చు, అయినా పర్లేదు. నువ్వు దేవుని ఆరాధిస్తున్నావా? యథార్థంగా ఆరాధిస్తున్నావా? నీతిగా ఆరాధిస్తున్నావా? దేవుడు నచ్చేటట్టుగా బతుకుతున్నావా? ఆయన అంత కష్టపడి భూమి మీదకి వస్తే ఆయనకేమో పశువుల తట్టు దోమలు కుట్టే దగ్గర రొచ్చు కంపు వచ్చే చోట పడుకోబెట్టారు. ఎంత బాధ, ఎంత బాధ అనిపిస్తుంది నీకు. దోమ కుడితేనే బాధగా ఉంటుంది కదా, మా ఇంట్లో పడుకున్నప్పుడే దోమ కుడితేనే తెగ బాధపడిపోతున్నావు. ఇప్పుడు ఆలోచించారా? ఇది ఆలోచించరు, ఎగురుతారు, గంతులేస్తారు, ఆయన తిడతారు, ఈయన తిడతారు. ఆ త్యాగం మర్చిపోయారు, ఆయన బ్రతకమన్న తీరు బతుకు మర్చిపోయారు. మీకు నచ్చినట్టుగా బతికేస్తున్నారు. దేవుడు ఒప్పుకోడు, దేవుడు ఒప్పుకోడు. నీ సరదాలు సంబరాలు కావాలి, దేవుడు ఆనందం అక్కర్లే, దేవుడు సంతోషం అక్కర్లే, దేవుడు బతుకున్నట్టుగా బతుకో. వాక్యం తెలియని వారి దగ్గరికి వెళ్ళి వాక్యం విలువ చెప్పు. వాళ్ళతో పాటు తిరుగుతావు, వాళ్ళతో కలిసి డ్యాన్స్ చేస్తావు, వాళ్ళు చూసి చూసి అన్ని చూస్తావు. దేవుడి వాక్యం చెప్ప వాళ్ళకి, దేవుని మాట చెప్ప వాళ్ళకి, దేవుని గొప్పతనం చెప్ప వాళ్ళకి, నిన్ను సృష్టించిన సృష్టికర్త వరకు వాళ్ళు మిమ్మల్ని కూడా దేవుడు సృష్టించాడని చెప్ప వాళ్ళకి అబ్బే భయం. ఎందుకు? వాళ్ళతో కలిసిపోతారు, వాళ్ళతో సినిమాలు పోతారు, వాళ్ళతో రెస్టారెంట్లు పోతారు, వేస్ట్ పనులు ఎక్కువ చేస్తూ ఉంటారు. దేవుని నచ్చే పనులు చేసేవారు లేరు. బాధపడుతున్నాడు దేవుడు. ఒక్కసారి మాట ఆలోచించండి. ఆయన తల్లి అంటే మరియ గారు ఆ యొక్క ప్రసవంలో పడుతున్నప్పుడట సత్రంలో ఎవరు చోటు ఇవ్వలేదట. మా గది వాళ్ళమ్మా, లేదు లేదు కానీ పడు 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 అండి. ఎంత ఖాళీ లేకపోయినా, ఎంత ఇబ్బందికరంగా ఉన్నా ప్రసవ వేదనతో ఒక స్త్రీ బాధపడుతుందంటే ఇప్పుడున్న వారి గురించి జాలి వేస్తుంది కదండి. వేస్తుందా? వేస్తుంది. ఏలేదన్నా రోజు జాలి లేదు, కనికరం లేదు. ఎక్కడో పాపం కనేసింది. కనేసిన తర్వాత పడుకోబెట్టడానికి కూడా ఆమె చోటు ఇవ్వలేదంటే ఎంత బాధాకర విషయమో. అప్పుడు అలా ఎత్తుకెళ్తే అలాగే ఈ గర్భిణిని అలాగే ప్రసవం పడిన తర్వాత కూడా మళ్ళీ తీసుకెళ్తున్నాడు. ఎంత బాధ, ఎంత బాధ.
మరియ గారికి కష్టమే, మరి మనకి యోసేపుకు కష్టమే, ఈ లోకానికి రక్షించడానికి వచ్చే రక్షకుడికి కష్టమే. పుట్టుకతోనే ప్రారంభమైంది ఆయనకి కష్టం. చంటి పిల్లవాడండి, పసి పిల్లవాడండి. దోమలు కుడుతున్నప్పుడు ఎలా ఉంటుందో చెప్పండి. ఎప్పుడైనా ఆలోచించారా? అబ్బే పాట పాడేస్తాము, తన డ్యాన్స్ చేసేస్తాము, స్మోకులు పొగలు పెడతారు, పొగలు. అసలు అర్థం కావట్లేదు. ఏం పెట్టి ఎందుకు పెట్టాలి? క్రైస్తవులే, ముఖ్యంగా క్రైస్తవుల గురించి నేను మాట్లాడుతున్నాను. ఒక మీటింగ్ పెట్టిన పొగలే, వాళ్ళ పుట్టినరోజు పెట్టిన పొగలే, పెళ్లి చేసుకున్న పొగలే, మద్యం పని బుద్ధిగానే వ్యర్థమైన ఖర్చులు, వేస్ట్ ఖర్చులు ఎందుకు పెడుతున్నారు అంటున్నాను. ఇదే తగ్గింపు జీవితం అంటే, ఇదే తగ్గింపు జీవితం అంటే ఒక్కసారి ఆలోచించండి. దేవుడు దీవించిన కాక ఏం దీవిస్తాడు? నువ్వు చేసేదేమో పెంట పనులు, దేవుడు నచ్చని పనులు. దేవుడు పొగ ఎందుకంటున్నాడు? ఎస్, పొగ ఎందుకు? ఏమైనా కేటాయించి పెట్టావు అక్కడ? ఏం పెట్టావు? చక్కగా పుట్టినరోజు చేస్తావు అంతేనా? చక్కగా పుట్టినరోజు లేనుడు భోజనం పెట్టు. అబ్బే లేనుడు భోజనం పెడతాడు, పొగ వేస్తామండి. పొగ ఏ ఉద్యోగం వస్తుందా ఏమన్నా నీకు? డబ్బులు ఖర్చు పెడుతున్నావు కదా. అర్థం చేసుకోండి. క్రైస్తవులు చేయవలసిన పని అవి కాదు. క్రైస్తవులు చేయవలసిన పని నలుగురు ఉపయోగపడే పని చేయాలి. పెళ్ళిళ్ళు కూడా పొగలే, అది అర్ధరాత్రైనా పగలైనా పొగ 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 పొగతో పోతామండి. తప్పండి, చేయకూడదు. ఇంకా విడ్డూరం ఏంటంటే క్రిస్మస్ సంబరం చేసిన పొగే, లైట్లు పెట్టి రెగ్గ డ్యాన్స్ దూరం చేస్తారు. క్రిస్మస్ పాటేసి కింద నుంచి పొగ వచ్చేస్తుంది, ఆ మెరుపులు తీగలు. ఏంటండి చూడండి, ఇక్కడ పశువులు తొట్టులు పొరటు పెట్టాడు, దోమలు కుట్టేస్తే యేసుక్రీస్తు ప్రభువారిని అది పెట్టండి. అక్కడ ఎండిపోయి గడ్డేసేసి, గేదేసిన పేడేసేసి, గేదేసిన వస్తున్న జల్లేసి అక్కడ కూర్చోబెట్టండి. కూర్చుంటాడు ఎవడైనా? ఒక్క పని చేయండి. అసలు క్రిస్మస్ వేడుక చేసే వాడు అందరితో చెప్తున్న మాట, ఆల్రెడీ ఆ పాకం చేస్తారు కదండి, ఆ పాకలో యేసుక్రీస్తు ప్రభువారిని తొట్టు పెట్టి తొట్టులో చిన్న బొమ్మలు పెట్టి పెడతారు కదండి, ఆ పక్కనే గేదేసిన పేడ, ఆ పక్కనే గేదేసిన ఆ రొచ్చు వేసేది. అక్కడ ఎవరైనా కూర్చుంటాడో చూడండి, దూరంగా పోతారు. అది నీకే అంత కంపవుతుంది. పసిపిల్లవాడండి, పసిపిల్లవాడు ఎలా ఉంటుంది పరిస్థితి అర్థం చేసుకోండి. అంటే ఎంత త్యాగం చేసిన యేసుక్రీస్తు ప్రభువారు మర్చిపోయి లోకంలో ఉన్న వాటి వైపు మొగ్గు చూపుతూ ఒక సంబరం చేసినప్పుడు ఎలాగైతే పెడతారో అలా పెట్టి ఆ డ్యాన్సులు, ఆ పొగలు, ఆ మంచులు, తొక్క, తోటకూర, దేవుడు నచ్చని అన్నీ కూడా.
అనుకుంటారు అందరూ, అబ్బాయి ఇంత గొప్పగా చేసేస్తున్నారు, పెద్దోళ్ళు చాలా జనం వచ్చేస్తున్నారు. దేవుడు ఒప్పుకోడండి. ఎంత దీనంగా నువ్వు మాట్లాడి బతుకులు లేకపోతే ఎలా మాట్లాడాడు? అందరూ మైక్ పట్టుకుంటే రెండు బైబిల్ ముందు పెట్టుకుంటే దీనంగా మాట్లాడతాడండి. నన్ను దేవుడు దీవించాడు, ఎప్పుడు నేను చాలా తక్కువ స్థాయిలో ఉన్నావు తీసుకొచ్చాడు. దేవుడికి విధేయత ఏది? దేవుడికి నచ్చలేదు బతకట్లేదేంటి? మాట చెప్పడం గొప్ప కాదయ్యా, బ్రతుకులు చూపించడం కావాలి. ఎవరైతే మాట వింటున్నారో అందరూ కూడా మీరు బ్రతుకులో దీనత్వం కలిగి జీవించండి. మనం రక్షించడానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారు దీనుడైపోయాడు, దీనుడైపోయాడు. కాబట్టి ప్రేమ దేవుని వల్ల ఈ మాట మన చదువుతాం వినండి. 2వ అధ్యాయం 7వ వచనంలో, తన తొలి చిరు కుమారుని కని మరి కొద్ది గుడ్డలతో చుట్టి సత్రములోని వారికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టులో పరుండు పెట్టు స్థలము లేనందున స్థలం లేదని గెంటేశారండి. ఏంటి ఈ భూమినే సృష్టించిన ఆయనకి ఏం లేదట, స్థలమే లేదట. ఎంత బాధాకరమైన విషయం ఒకసారి ఆలోచించండి. ఇంతగా మనల్ని రక్షించడానికి వచ్చిన ఆయనకి కష్టం ఉంటే ఆ కష్టాన్ని చూపించి మన కొరకు ఇంత కష్టపడ్డాడే అని చెప్పి దేవునిలోకి అనేక మంది దేవుని వాక్యాన్ని చెప్పి బలపరచ మనం ఏం చేస్తున్నామో ఒక్కరోజు ఒక్కసారి ఈరోజు ఆలోచించండి, అర్థం చేసుకోండి. మాట మీ అందరి హృదయాలు ఫలింప చేయాలని కోరుకుంటున్న మాట ముగిస్తున్న తల వచ్చి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామం కొందరు నిజమే నాయన, మేము గొప్ప గొప్పగా సంబరాలు చేసుకుంటున్నాం కానీ నీ ప్రేమ తెలుసుకోకపోయావు. నువ్వు ఎంతగానో తండ్రి నలిగిపోయావు ఆ రోజు తండ్రి. మీరు మీ ప్రియకుమారుడు పుట్టినప్పుడు తండ్రి నాయన ఆ యొక్క సత్రంలో కూడా చోటు లేకుండా పశువులు తినే తొట్టిలో పరుండు పెట్టారు తండ్రి. ఎంత బాధాకరమైన విషయం, ఎంత బాధాకరమైన విషయం. నిజమే, అది మేము ఎరిగి తండ్రి మా కొరకు వచ్చిన రక్షకుడు ఇన్ని బాధలు పడ్డాడు కదా అని గ్రహించి మిమ్మల్ని ఆనందపెట్టే విధంగా, మమ్మల్ని రక్షించడానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువు సంతోషపెట్టే విధంగా బ్రతుకులు ఉండులాగా మీ అందరూ కూడా ఉండడానికి అయితే మీరే సహాయం దయచేయమని మా కొరకు తమ రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నీ నామం నీ ప్రార్థన మనం అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని సావాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాము. ఇంతవరకు మీరు పనికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా దేవునిలో ప్రార్థన చేసుకుంటూ కొనసాగండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.